బంతి పూల దండ అటెత్తునా నే ఇటెత్తునా, అంజన్న మెడలో మాలెత్తునా మణిహారమెత్తునా. బంతి పూల దండ అటెత్తునా నే ఇటెత్తునా, అంజన్న మెడలో మాలెత్తునా మణిహారమెత్తునా. అందాల మారుతి నిన్ను చేరి వేడితి, అందాల మారుతి నిన్ను చేరి వేడితి, బాలా బ్రహ్మచారివని భక్తితోడ మొక్కితి, బాలా బ్రహ్మచారివని భక్తితోడ మొక్కితి. రామాంజనేయ మమ్ము రక్షించుమంటిమి, రామాంజనేయ మమ్ము రక్షించుమంటిమి. కపిరాజు తోడా కాపాడుమంటిమి, కపిరాజు తోడా కాపాడుమంటిని. మల్లేల పూలదండ అటేత్తునా నే ఇటేత్తునా, మల్లేల పూలదండ అటేత్తునా నే ఇటేత్తునా. అంజన్న మెడలో మాలేతునా మణిహారమెదునా, అంజన్న మెడలో మాలేదునా మణిహారమెత్తునా. ముక్కోటి దేవతల రూపమే అంజన్న, ముక్కోటి దేవతల రూపమే అంజన్న. మూడు లోకాలకు దీపము నీవన్న, మూడు లోకాలకు దీపము నీవన్న. ముక్కోటి రూపమే నీ దివ్య తేజమయ్య, ముక్కోటి రూపమే నీ దివ్య తేజమయ్యా. బంతి పూల దండ అటేతునా నే ఇటేతునా, బంతి పూల దండ నే అటేతునా నే ఇటేతునా. సంజీవి నాముడా సక్కాని దేవుడా, సంజీవి నాముడా సక్కాని దేవుడా. పొగడా పూల దండ అటేతునా నే ఇటేతునా, పొగడా పూల దండ నే అటేతునా నే ఇటేతునా. అంజన్న మడలో మాలేతునా మణిహారమేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేదునా. కేసరి నందన భక్తజన వందన, కేసరి నందన భక్తజన వందన. ఇలలోన జనులకు ఇలవేల్పు నీవయ్యా, ఇలలోన జనులకు ఇలవేల్పు నీవయ్యా. నీ భజన చేసిన భాగ్యాలు కలుగునయ్యా, నీ భజనలు చేసిన భాగ్యాలు కలుగునయ్యా. నీ రూపమే నాకు ఎదనిండ కలుగునయ్యా, నీ రూపమే నాకు ఎదనిండ కలుగునయ్యా. బంతి పూల దండ అటేతునా నే ఇటేతునా, బంతి పూల దండ అటేతునా నే ఇటేతునా. అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేదునా. నీ రూపమే నాకు ఎదనిండ కలుగునయ్యా, నీ రూపమే నాకు ఎదనిండ కలుగునయ్యా. జిల్లేడు పూల దండ అటేతునా నే ఇటేతునా, జిల్లేడు పూదండ అటేతునా నే ఇటేతునా. అంజన్న మెడలో మాలేతునా మణిహారమెత్తునా, అంజన్న మెడలో మాలేదునా మణిహారమెదునా.